భూమి పైన
అంటే మధ్యలో ఇట్లా పెట్టేసేసి అదేదన్నా కొంచెం ఆ కార్నర్ చేస్తే ఇట్లా సరిపోదా? మధ్యలో మొత్తం డక్ట్ కింద మీద పెట్టి
అది కన్స్ట్రక్షన్ చేసుకో, ఏం ఫరక్ పడుతుంది?
సీల్ వేసుకొని మినిమం అది కూడా ఇది మాత్రం
This room we get two of these. This corner
115 టన్నులు 115
115. 115 టన్నులు స్టీలు. 800 క్యూబిక్ ఎన్ని బస్తాలు?
800 క్యూబిక్ మీటర్లు. 6000
6,000. 9, 8.5, 9, 6,800 బస్తాలు.
వీలే
760 క్యూబిక్ మీటర్స్ అనుకుంటాదమ్మా, కన్ఫ్యూజ్ కాకు. స్టీల్ ఎంత పడుతుంది?
సార్ అడిగింది
ఇది ఒకటే కదరమ్మా చూస్తుంది, దానికి పేపర్లు ఎందుకు అబ్బా? వస్తలేదా? నువ్వు చేయలే మరి. బార్బెండింగ్ షెడ్యూల్ ఎవరు చేస్తారు? మరి బార్బెండింగ్ షెడ్యూల్ నువ్వు చేసినోడు నీకు. ఇవాళ ఈ భవనంలో ఇవాళ ఒక ముఖ్యమైన ఘట్టం జరుగుతూ ఉన్నది. రాఫ్ట్ ఫౌండేషన్ ఒకటి జరుగుతూ ఉన్నది. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ అతిపెద్ద రాఫ్ట్ ఫౌండేషన్గా భావించవచ్చు. ఎక్కడైతే సెక్రటరియట్ బిల్డింగ్లో ఆ పైన 11 ఫ్లోర్లలో ఆ టోమ్స్ వస్తాయో ఆ ప్లేస్ ఇది. ఆ మొత్తం కలిపిన ఆ టోమ్ స్ట్రక్చర్ ప్లేస్ కలిపిన ప్లేస్ ఇది. ఇవాళ ఫుట్టింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఫుట్టింగ్స్ రాఫ్ట్ ఫుట్ ఫౌండేషన్లో డిజైన్ చేశారు మా స్ట్రక్చరల్ ఇంజనీర్ గారు. సో ఈ రాఫ్ట్ ఫుట్టింగ్లో ఈ ఒక్క ఫుట్టింగ్లో 115 టన్నుల స్టీలు, అట్లనే 780 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్, అంటే దాదాపు 8,000 బస్తాల సిమెంటు పట్టేంత కాంక్రీటు ఇవాళ ఈ ఫుట్టింగ్లో వేయడం జరుగుతూ ఉన్నది. ఇది దాదాపు వారం రోజులు
వారం రోజులు
ఫ్యాబ్రికేషన్, వారం రోజులు స్టీల్ కట్టడానికే వారం రోజులు సమయం పట్టింది.
రాడ్ బెండింగ్ కాంక్రీట్ ఇవాళ మధ్యాహ్నం
కాంక్రీట్ వేయటానికి ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం ఆల్మోస్ట్ 20-24 అవర్స్ కాంక్రీట్ వేయడానికి సమయం పట్టుద్ది.
15 గంటలు
అంటే ఇంత పకడ్బందీగా, ఇంత మా స్ట్రక్చరల్ స్టెబిలిటీ, అది ఎర్త్ కేకులు కావచ్చు, ఏదొచ్చినా తట్టుకునే విధంగా ఇవాళ మా స్ట్రక్చర్ డిజైన్ చేశారు. ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు 100, 200 సంవత్సరాలు అయినా సరే ఈ కట్టడం చెక్కు చెదరద్దు అని చెప్పి వారి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ మంచి మంచి జేఎన్టీయూ, అట్లనే ప్రఖ్యాతిగాంచిన ఐఐటి, ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీస్ నుంచి ఈ స్ట్రక్చరల్ డిజైన్స్ వెట్టింగ్ చేపించి ఇవాళ కడుతున్నాం. చాలా సంతోషం. Telangana ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.